పేరేంటి?
అండి నా పేరు దాస నాగేశ్వరరావు యాదవ్ అండి.
మీరు ఇప్పుడు ఆటో తోలుతున్నారా?
ఆటో తోలుతున్నాను. గత ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆటో తోలుతున్నాను సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు?
ఎనభై మూడు నుంచి ఆటో తోలుతున్నాను. ఈ జగన్ గారు మాకు వాహన మిత్ర కింద పథకం కింద మాకు పదివేలు వేస్తున్నారు, బాగానే ఉందండి. గత ప్రభుత్వంలో ఈయనేసే ఈయనేసే పదివేల రూపాయలు chandrababu నాయుడు ప్రభుత్వంలో, chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో మాకు పదివేలు ఖర్చు అయిపోయాయండి. బ్రేక్ ఇన్సూరెన్స్ పదివేల రూపాయలు ఖర్చు అయిపోయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాహన మిత్ర కింద వేసే పదివేల రూపాయలు మాకు ఇన్సూరెన్స్కి బ్రేక్ ఉపయోగపడుతున్నాయండి. పర్వాలేదు, మా పిల్లలకి మా మా మన వాళ్ళకి అమ్మఒడి పడుతున్నాయండి. మా మిసెస్కి నలభై ఐదేళ్ళు దాటినాయండి, ఆమె కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతున్నాయండి. అంతా బాగానే ఉందండి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగానే ఉందండి.
మరి వీళ్ళిద్దరూ పొత్తులతో వస్తున్నారు కదా chandrababu నాయుడు.
పొత్తులతో వస్తున్నారు అని అంటే chandrababu నాయుడు గారు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అన్నారు. మరి తర్వాత ఈ మరి మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఇంత ఇదున్న మనిషి పొత్తులు వాళ్ళని వీళ్ళని పార్టీలు కలుపుకొని ఓ వెంపట్లాడుతున్నాడు కదండి. అయినా అంత అనుభవం ఉండడు, అంత సీనియారిటీ ఉండడు, అంత ఇది ఉండడు, సింగిల్గానే పోటీ చేయొచ్చు కదండి. మరి పొత్తులు ఆన్లైన్లో నాలుగైదు పార్టీలు కలుపుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ఆయన ఆయన ప్రభుత్వం పరిపాలన బాగుండి ప్రజలందరికీ మంచిగా చేసి ఉంటే, మంచిగా పరిపాలించి మంచిగా చేసి ఉంటే ఇలా ఐదు ఆరు పార్టీలు కలుపుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ఆయన సింగిల్గా నేను సింగిల్గానే వస్తాను, ఏ పార్టీ ఏ పార్టీని పొత్తు పెట్టుకుని నేను సింగిల్గానే పోటీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఈయనకి నలభై సంవత్సరాలు నాకు అనుభవం ఉంది, సీనియారిటీ ఉంది, మరి ఇంత అనుభవం ఉండి మూడుసార్లు ముఖ్యమంత్రి అయినాడు. మరి వీళ్ళందరినీ ఎందుకు ఎందుకు కలుపుకుంటున్నారు, ఎందుకు కలిసి పొత్తుల కోసం వెంపట్లాడి ఎందుకు పోటీ చేస్తున్నారండి?
ఏదైనా వచ్చేది మాత్రం వైసీపీ వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ysrcp party ప్రభుత్వం ఫామ్లోకి వస్తుందండి. వైఎస్ జగ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్యారెంటీకి ఈసారి ముఖ్యమంత్రి అవుతారండి.
ఓకే అండి, okay, thank you. Okay sir, మీ పేరేంటి సార్?
నా పేరు రామచంద్రరావు.
మీ పెనమలూరు నియోజకవర్గం అభివృద్ధి ఎలా ఉందంటారు?
మా మా పెనమలూరు నియోజకవర్గం చెప్ప మా ఊరు వరకు అయితే చెప్తాం.
ఓకే, ఎలా ఉందంటారు?
మా మా ఊరు వరకు బాగానే ఉంది.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందంటారు?
ఎమ్మెల్యే లేడుగా ఇప్పుడు,
ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే కదా,
సిట్టింగ్ అయినా బోర్డింగ్ అయినా మా ఊరికి ఆయన రాలా. ఆయన వెళ్ళిపోయాడు, ఎటో పోయాడు కదా అటు నూజివీడికి వెళ్ళి.
ఆయన స్థానంలో జోగి రమేష్ గారు వస్తున్నారంట.
ఆయన మొన్నే వచ్చింది ఆవిడ, ఆయన ఏం అప్పుడే ఎక్కడ తెలుస్తుంది మాకు. ఏమైనా నెల రెండు నెలలు అయితే ఏమైనా ఆయన ఎట్ట చేశాడు ఏంటో చెప్పగలుగుతాం. ప్రస్తుతానికి ఆయన బాగానే చేస్తున్నాడేమో. మా ఊరికి ప్రత్యేకంగా చేసేది ఏం లేదు, ఎవరు వచ్చినా
ప్రభుత్వ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
మాకేమైతే ఉపయోగం లేదు. లేబర్కి అయితే ఉపయోగపడిందిగా, లేబర్ వరకు అయితే ఉపయోగపడింది.
ఈసారి ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుందనుకోండి, మీ అభిప్రాయం చెప్పండి.
మాకు ఎవరు వచ్చినా ఒకటే, మాకు ప్రత్యేక ఇదే అదే అని ఏం లేదు. ఎవరు వచ్చినా ఒకటే, మా అవన్నీ ఇట్టాగే ఉంటాయి. మా- మా ప్రత్యేకంగా మా ఊరు అభివృద్ధి ప్రత్యేకంగా ఏం చేయవసరంలా.
అభివృద్ధి
అభివృద్ధి అంటే మా ఊరికి అభివృద్ధి ఆల్రెడీ అయిపోయింది, ఎవరన్నా చేయనే ఉండే.
మూడో మూడో ఆప్షన్ ఏమైనా ఉందంటారా?
ఏం లేదు, ఆ, వాళ్ళిద్దరే వస్తే ఎవరు వచ్చినా వాళ్ళిద్దరే కదా. ఆ, ఎ- వేరే పార్టీలు రావు, డౌటే లేదు దాంట్లో.
ఈ janasena కూడా కలిసి వస్తుందంటారు?
janasena లేదు, ఏ ఏ సేన లేదు. ఆ, ఎవరు వచ్చినా వాళ్ళిద్దరిలోనే వస్తారు. ఆ, అయితే బాగా మెజార్టీలో అయితే ఎవరికి రావు, ఆ, బటాబడిగా వస్తాయి. ప్రభుత్వం గట్టిగా వాళ్ళ దగ్గర పెట్టడం పని చేయాలి ఎవరు వచ్చినా, అంతే.
Okay, thank you.
ఆ.